అందరికీ స్వాగతం సుస్వాగతం అండి. ముందుగా నా హృదయపూర్వక నమస్కారములు. చూడండి, మనము ఈరోజు తెలుసుకోబోయే విషయం ఏంటి అని అంటే, రాబోయే రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారము నాడు వచ్చేటటువంటి mahalaya amavasya రోజు విశేషంగా మనము ఫలితాలు పొందవచ్చు. పరిహారాలు చేసుకొని మీకు మనసులో ఉన్నటువంటి ఏదైనా సరే స్థోమతిని బట్టి కోరిక ఉన్నట్లయితే నేను చెప్పిన విధంగా చేయండి, తప్పకుండా మీకు కోరిక నెరవేరుతుంది. అది స్థోమతిని బట్టే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఏది పడితే అది కోరుకోలేము మనం. మనము అంబానీ అవుతామని చెప్పేసి కోరుకుంటే అది అవ్వదు. స్థోమతిని బట్టే కోరుకోవాలి, ఓకేనా? సరే, ఇప్పుడు ఏం చెయ్యాలి అనేది చెప్తాను, చక్కగా వినండి, ప్రతి ఒక్కరు కూడా పాటించండి. ముందుగా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా నా నుంచి వచ్చేటటువంటి ప్రతి ఒక్క వీడియో కూడా మీకు ముందుగా అందుతుంది. అదేవిధంగా పది మంది దగ్గరికి కూడా ఈ యొక్క వీడియో చేరుతుంది. చూడండి, ఆ రోజున మనం ఏం చెయ్యాలి అని అంటే, ఆ రోజున రెండు అక్టోబర్ నాడు మీరు తొందరగా లేవాలండి. పొద్దున్నే తొందరగా లేవండి, అంటే బ్రహ్మ ముహూర్తంలో లేవండి. బ్రహ్మ ముహూర్తము అని అంటే అడుగుతారు ఎప్పుడు స్వామి అని చెప్పి. చూడండి, సూర్యోదయము కంటే కూడా ముందే లేసేటటువంటిదే బ్రహ్మ ముహూర్తంగా పరిగణనగా తీసుకుంటాం. కాబట్టి మనము మూడున్నర నుండి మీరు ఐదున్నర లోపే స్నానం చేసుకోండి. అంటే ఒక ఐదున్నర అలాగా స్నానం చేసుకొని కంప్లీట్గా ఉండండి. తల స్నానం చేయండి. తల స్నానం చేసి ఆ రోజున ఏం చేస్తారు అని అంటే, సూర్య భగవంతుడికి, సూర్యుడు మనం ఆహ్వానించాలి. ఎప్పుడైనా సరే సూర్యుడు లేచి మనల్ని ఆహ్వానించకూడదు. ఎప్పుడైనా సరే మనమే లేచి సూర్య భగవంతుడి కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. మనము అతను ఎప్పుడెప్పుడు వస్తాడని చెప్పేసి మనము వేచి ఉండాలి. కాబట్టి అతన్ని ఆహ్వానించాలి మనం. అప్పుడు అతను వస్తాడు. వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? ఆ రోజున విశేషంగా ఫలితాలు పొందవచ్చండి. ఒక్కరు ఇద్దరు కాదు, ఎంతోమంది విశేషంగా ఫలితాలు పొందారు. కాబట్టి అందుకే చెప్పడం జరుగుతుంది, పితృదేవత యొక్క అనుగ్రహం మీరు పొందారనుకోండి, అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి, ప్రతిదీ కూడా అనుకూలంగా మారుతుంది. మనకు పితృదేవత యొక్క వాళ్ళే ఆత్మశాంతి లేకపోతే మనం ఎలా శాంతిగా ఉంటామండి? వాళ్ళ ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా మీ పైన ఉన్నట్లయితే ఖచ్చితంగా విశేషంగా ఫలితాలు పొందగలుగుతారు. కాబట్టి ఆ రోజున మనం ఏం చెయ్యాలి, వాళ్ళ అనుగ్రహం మనము పొందాలి అని అంటే మనం ఏం చెయ్యాలి? చూడండి, ఖచ్చితంగా ఆ రోజున తల స్నానం చెయ్యండి. సూర్యోదయం కంటే కూడా ముందే తల స్నానం చెయ్యండి. చేసిన తర్వాత ఏం చేస్తారు అని అంటే సూర్య భగవంతుడికి పూజ చెయ్యాలి. మరి ఎలా చెయ్యాలి? ఆల్రెడీ నేను ఇన్స్టాగ్రామ్లో చెప్పడం జరిగింది, కానీ ఇంకా కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది దీంట్లో. కాబట్టి ఆ రోజున మీరు ఎలా చేస్తారు పూజ అని అంటే, మామూలుగా సూర్య భగవంతుడి అంటే సూర్యుడు దేనికి కారకుడు? ఆత్మకి కారకుడు సూర్యుడు. ఆత్మాని అంటే మన పితృదేవతల యొక్క ఆత్మ శాంతి కలిగి మీకు విశేషంగా ఫలితాలు ఇస్తారు వాళ్ళు, ఖచ్చితంగా ఇస్తారు, వాళ్ళే చూసుకుంటారు. మీ నిత్య జీవితంలో ఏవైనా సరే ఒడిదుడుకులు ఉంటే అన్నీ కూడా క్లియర్ చేసిస్తారు వాళ్ళు. కాబట్టి ఏదైనా సరే కోరిక ఉన్నట్లయితే స్తోమతిని బట్టి కోరుకోండి, విశేషంగా ఫలితాలు పొందగలుగుతారు. ఏదైనా సరే ఉండ కానివ్వండి అది.
తర్వాత ఏం చేస్తారు అని అంటే సూర్య భగవంతుడికి పూజ చెయ్యాలి. మరి ఎలా పూజ చెయ్యాలి అని అంటే ఒక కలశం తీసుకోండి. మామూలుగా రాగి కలశం తీసుకోండి. రాగి కలశం తీసుకొని దాంట్లో నీళ్లు ఉంటాయి ఎలాగో, ఓకేనా? నీళ్లు తీసుకొని దాంట్లో ముందుగా పూజ చేయండి. మామూలుగా బొట్లు పెట్టేసేయండి కలశంలో పసుపు కుంకుమ రెండు గంధం బొట్లు పెట్టేసేయండి, కలశ పూజ అయిపోతుంది. అప్ప అప్పుడు మీరేం చేస్తారు అని అంటే ఒక్కసారి పూజ చేసే ముందు మీ యొక్క గోత్రనామాలు ఉంటాయి కదా, మీ ఫ్యామిలీ పేర్లు, మీ గోత్రనామాలు ముందుగా తలుచుకోండి. ఏదో ఒక గోత్రము అయ్యే ఉంటుంది. ఇప్పుడు కాశ్యపస గోత్రోద్భవస్య అనుకోండి, మీ గోత్రం ఏదో ఒకటి ఉంటుంది. ఆ యొక్క గోత్రం పేరు మనసులో తలుచుకోండి. మీ కుటుంబం పేర్లన్నీ కూడా మనసులోనే తలుచుకోండి. తలుచుకున్న తర్వాత సూర్య భగవంతుడికి పూజ చేయండి. ఎలా అని అంటే సింపుల్గా నీళ్లు ప్రోక్షణ చేయండి. నీళ్లు ప్రోక్షణ చేసిన తర్వాత ఏం చేస్తారు? పసుపు కుంకుమ అక్షంతలు వేయండి. తర్వాత విడి పువ్వులు, అంతా ఇంత కాదు, రెండు లేదా మూడు ఎంతో కొన్ని విడి పువ్వులు వేసేసేయండి. విడి పువ్వులు వేసిన తర్వాత అగరబత్తి పెట్టాలండి. అగరబత్తి పెట్టేసేయండి. అగరబత్తి పెట్టిన తర్వాత ఒక కొబ్బరికాయ మాత్రం కొట్టండి. కొబ్బరికాయ లేదా అరటి పండ్లు నైవేద్యంగా పెట్టవచ్చు. ఏదైనా సరే కొబ్బరికాయ కొట్టేటట్టుగానే చూడండి, ఓకేనా? ఒక కొబ్బరికాయ కింద కొట్టేసేయండి. కిందనే పెట్టేసి సూర్య భగవంతుడికి కలశంలో నీళ్లు తీసుకొని స్వామివారి మీద ఆ యొక్క కొబ్బరికాయ మీద నీళ్లు ప్రోక్షణ చేసేసి నివేదన చేయాలి. నివేదన చేసిన తర్వాత ఏం చేస్తారు? తర్వాత హారతి ఇవ్వాలి. తాంబూలంలాగా మీరు పెట్టుకోవచ్చు, అది ఆప్షనల్గా కొన్ని అక్షంతలు వేసేసి తాంబూలం సమర్పయామి అనుకుంటూ మామూలుగా చేసేయవచ్చు. తర్వాత హారి హారతి ఇవ్వాలి. హారతి స్వామివారికి ఏదో అయినా సరే మీకు వచ్చినటువంటి హారతి పాట పాడుకుంటూ స్వామివారికి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత ఏం చేస్తారు? ఒక మూడు ప్రదక్షిణాలు చేయండి, ఓకేనా? ఓం అంటే ఏదైనా సరే హారతి అయ్యాక మూడు ప్రదక్షిణాలు నిల్చున్న చోటే తిరగాలి. మనము నిల్చున్న చోటే తిరిగిన తర్వాత స్వామివారి మీద అక్షంతలు వేసేయాలి. అక్కడ వేసేస్తే అక్కడికి మనము పూజ ఇక్కడికి సమాప్తమవుతుంది. మరి తర్వాత ఏం చేయాలి అని మీకు డౌట్ రావచ్చు. కాబట్టి తర్వాత ఏం చేస్తారు అని అంటే ఓం సూర్యదేవాయ నమః. సూర్య భగవంతుడి యొక్క పూజ చేస్తున్నాం కదా, మరి సూర్య భగవంతుడి యొక్క నామస్మరణ మనము చేయాలి. మరి ఎలా చేయాలి అని అంటే అక్కడే నిల్చొని కళ్ళు మూసుకోండి, ఓకేనా? కళ్ళు మూసుకొని ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః అనుకుంటూ ఒక నూట ఎనిమిది సార్లైనా సరే తలుచుకోండి. అక్కడే నిల్చొని తలుచుకోండి, మనసులో స్మరణ చెయ్యండి. ఎన్నిసార్లు చేసినా సరే తక్కువే అవుతుంది. ఆ రోజు విశేషంగా ఫలితాలు పొందగలుగుతాము. ఎందుకు? పితృ మహాలయ పక్ష అమావాస్య అంటే పితృదేవతలకి దేనికి కార సూర్యుడు దేనికి కారకుడు? పితృదేవతలకి కారకుడు. కాబట్టి మనం డైరెక్ట్గా సూర్య భగవంతుడిని చూసి మనము పూజ చేస్తున్నాము అని అంటే డైరెక్ట్గా మనం చూస్తున్నాము, మీ పితృదేవతలని డైరెక్ట్ డైరెక్ట్గా మీరు చూస్తున్నారు, చూసి పూజ చేస్తున్నారు. అందుకే అంత విశేషంగా ఫలితాలు పొందగలుగుతారు అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏం చేస్తారు అని అంటే స్వామివారికి సూర్యదేవాయ నమః అనుకోండి. తర్వాత పితృదేవాయ నమః అని కూడా అనుకోవాలి. ఇవి రెండు కూడా అనుకోండి. పితృదేవాయ నమః, సూర్యదేవాయ నమః అనేటటువంటి ఈ యొక్క చిన్న మంత్రాలని ఒక నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా చదవండి. అదేవిధంగా ఆ రోజు ఉపవాసము చేయండి. ఉపవాసము అని అంటే పొద్దున పూట పాలు త్రాగండి, టిఫిన్స్ కూడా చేయవచ్చు పొద్దున పూట. తర్వాత ఒకటే పూట భోజనము చెయ్యండి, మధ్యాహ్నము లేదా సాయంత్రము ఒక పూట భోజనము చెయ్యండి. మిగతా పూటలు మామూలుగా ఫ్రూట్స్ తిని పాలు త్రాగి ఉండండి, సరిపోతుంది. ఒక పూట భోజ అది టిఫిన్ కూడా చేయవచ్చు. టిఫిన్ ఎప్పుడు చేస్తారు అని అంటే, సపోజ్ మీకు పొద్దున పూట స్కిప్ అయిపోయింది అనుకోండి, వదిలేసేయండి. డైరెక్ట్గా మధ్యాహ్నం పూట భోజనము చేసేయండి, రాత్రి పూట టిఫిన్ చేసి పడుకోండి, సరిపోతుంది. అలా అండి, చాలామందికి డౌట్ రావచ్చు, ఉపవాసము అని అంటే ఉపవాసంగా మొత్తం ఉండాలి కదా, ఏం తినకుండా ఉండాలి కదా అని చెప్పేసి డౌట్ రావచ్చు. కాదండి, ఉపవాసము అని అంటే భగవంతుడి దగ్గర ఉండడం, భగవంతుని యొక్క నామస్మరణ చేయడం అనేది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇలా ఉపవాసము చెయ్యండి, ఇదొక్కటి కూడా పాటించేసి విశేషంగా ఫలితాలు పొందగలుగుతారు అనేది గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే మీకు స్తోమతిని బట్టి కోరిక ఉంటుంది, ఏదైనా సరే కోరుకోండి. ఓ సూర్యదేవా, ఓ పితృదేవా, నాకు ఉండేటటువంటి దోషాలన్నీ కూడా తొలగించు నాయనా అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇలానే నేను ప్రతి సంవత్సరం కూడా పితృమహాలయ పక్షములో నేను ఇలాగే మీ యొక్క పూజ, సూర్య భగవంతుడి యొక్క పూజ చేస్తూ ఉంటాను. మీకు మీ ఆశీర్వాదము నాపైన ఉండాలి అని చెప్పేసి పదే పదే మనస్ఫూర్తిగా కోరుకుంటే కనుక తప్పకుండా సూర్య భగవంతుడి యొక్క అనుగ్రహము మీ పైన పడి విశేషంగా ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా పితృ దోషాలు ఉంటాయి, ఏవైనా సరే పితృదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి, వంశాభివృద్ధి జరుగుతుంది, వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది, సంతానము కాని వాళ్ళకి సంతానం అవుతుంది, ధన కనక వస్తు వాహనాలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి, అన్నీ కూడా. ఇక పితృదేవతలంటే దాంట్లోనే వచ్చేస్తారు. వాళ్ళ ఆత్మశాంతి కలిగి మీకు విశేషంగా నిండు నూరేళ్ళు కూడా ఆనందంగా హ్యాపీగా ఉంటారన్నమాట. కాబట్టి పితృదేవత యొక్క అనుగ్రహం పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. అందరూ కూడా ఈ యొక్క పూజ చేయండి, విశేషంగా ఫలితాలు పొందండి. వీలైతే పది మందికి కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. తద్వారా ఏమవుతుంది అని అంటే వాళ్ళ వాళ్ళు కూడా ఈ యొక్క వీడియో చూసి పూజ చేసుకొని విశేషంగా ఫలితాలు పొంది మీరు కూడా ఏదో ఒక విధంగా సహాయం చేసిన ఫలితం మీకు కూడా ఉంటుంది. మీరు వాళ్ళకి షేర్ చేస్తే ఏమవుతుంది అని అంటే వాళ్ళు కూడా చూస్తారు కదా, చూసి విశేషంగా ఫలితాలు పొందుతారు. కాబట్టి ఒకరి మంచి కోరితే మీకే మంచిగా అవుతుంది అనేది గుర్తుపెట్టుకోండి. కాబట్టి వీడియోని వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా నా నుంచి ప్రతి ఒక్క వీడియో కూడా మీకు ముందుగా అందుతుంది. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు.